ఒక తమ్ముడు అంటున్నాడు, అక్క నీకేమక్క, నీకే బాధలు లేవు, హ్యాపీగా ఉన్నావు, నవ్వుతూ ఉంటావు, నవ్విస్తూ ఉంటావు అని. అరే తమ్ముడు, ఒకటి గుర్తుపెట్టుకో, socialmedia అంటేనే పెద్ద నటన. తెర పైన కనిపించేదంతా నిజం కాదు, మిమ్మల్ని నవ్వించడానికి మాత్రమే. కానీ నిజస్వరూపం ఇంకోటి ఉంటుంది. అది తెర వెనకాల మంచి ఉండొచ్చు, చెడు ఉండొచ్చు, సుఖం ఉండొచ్చు, కష్టం ఉండొచ్చు, అది తెలీదు. ఈ వీడియోలు చేయడానికి ఎన్నో కష్టాలు పడాలి. మూడు ఓసారి మంచిగా ఉంటుంది, ఒక్కొక్కరు వచ్చి పిచ్చి కుక్కలాగా అరుస్తారు, మూడంతా దొబ్బుతుంది. అవునండి, నిజం చెప్తున్నాను. ఒక్కోసారి వీడియో చేయాలంటే మంచి మూడు వస్తుంది. మూడు వస్తుంది అంటే మంచి ఆలోచన, థాట్స్ వస్తాయన్నమాట. ఒక్కోసారి పనికి మాలిన వాళ్ళు వస్తారు, వచ్చి పిచ్చి పిచ్చిగా అరుస్తారు, మూడంతా దొబ్బుతుంది. ఇదంతా ఒక నటనరా తమ్ముడు, అంతే. వేరే వేరే ఏం ఊహించుకోకు. కష్టాలు లేవు మా అక్క హ్యాపీగా ఉంటుంది అని ఊహించుకోకు.